Double seven T V, ప్రతి అక్షరం ప్రజాపక్ష.
Welcome to double seven T V, ప్రతి అక్షరం ప్రజాపక్షం. నా పేరు ఆరావళి. ముప్పైవ తారీఖున సామాజిక బస్సు యాత్రకు భారీ ఏర్పాట్లు. నర్సీపట్నంలో నలభై వేల మందితో బస్సు యాత్రకు ఎమ్మెల్యే గణేష్ విస్తృత ఏర్పాట్లు. వెయ్యి బైకులతో ర్యాలీ. ఈ నెల ముప్పైవ తేదీన నర్సీపట్నంలో నలభై వేల మందితో సామాజిక సాధికారిక బస్సు యాత్ర నిర్వహించనున్నట్లు ఎమ్మెల్యే పెట్ల ఉమాశంకర్ గణేష్ మీడియాకు తెలిపారు. బుధవారం ఉదయం పార్టీ కార్యాలయంలో జరిగిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ నియోజకవర్గంలో మాకవరపాలెం మండలం రాజుపేట వద్ద నుంచి బస్సు యాత్ర ప్రారంభమవుతుందన్నారు. ఈ కార్యక్రమంలో ఉత్తరాంధ్ర జిల్లాల కోఆర్డినేటర్ వైవి సుబ్బారెడ్డితో పాటు పలువురు మంత్రులు, నాయకులు పాల్గొంటారని అన్నారు. అక్కడి నుండి ఒక వెయ్యి బైకుల ర్యాలీతో అతిథులకు స్వాగతం పలుకుతామన్నారు. ఈ మండలంలో నిర్మితమవుతున్న మెడికల్ కాలేజీ పనులను పరిశీలించిన అనంతరం మీడియాతో మాట్లాడుతారని అన్నారు. సాయంత్రం నాలుగు గంటలకు అబీద్ సెంటర్లో బహిరంగ సభ నిర్వహిస్తామని అన్నారు. ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అమలు చేస్తున్న సంక్షేమ పథకాలను ప్రజల్లోకి తీసుకువెళ్లడమే లక్ష్యంగా ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నట్లు ఎమ్మెల్యే గణేష్ తెలిపారు. నియోజకవర్గ నాయకులు, ప్రజలు యావన్మంది ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు. అబీద్ సెంటర్లో నలభై వేల మందితో బహిరంగ సభ జరుగుతున్నందున ట్రాఫిక్కు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా చర్యలు తీసుకోవాలని పోలీస్ అధికారులకు సూచించినట్లు తెలిపారు. బహిరంగ సభను విజయవంతం చేసేందుకు నాలుగు మండలాల నాయకులతో సమావేశమయ్యారు. జనసమీకరణకు కసరత్తు ప్రారంభించారు.
డబల్ సెవెన్ టీవీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.